john wesly గారి భార్య అయిన blessie wesly గారి మీద raj boda అనే వ్యక్తి అతి భయంకరమైన ఒక ఆరోపణ చేశారు. blessie wesly గారు ప్రవీణ్ పగడాల గారి విషయంలో పది లక్షలు తీసుకున్నారు అని ఒక ఆరోపణ చేశారు. అయితే దీనిని ఖండిస్తూ john wesly గారు, blessie wesly గారు ఒక వీడియో పెట్టడం జరిగింది. అక్కడ నిజ నిజాలు తెలుసుకోకుండా ఎవడో గొట్టంగాడిచ్చిన సమాచారాన్ని ఈ రకంగా ప్రజల్లోనికి తీసుకెళ్ళి నా పరువుని, నా రిప్యుటేషన్ను, నా భవిష్యత్తుని, నా పరిచర్యను పాడు చేయాలనేటటువంటి దుర్బుద్ధితో ఈ మాటలు మాట్లాడినటువంటి raj boda గారి మీద లీగల్ యాక్షన్ తీసుకుంటానని john wesly గారు చెప్పడం జరిగింది. అయితే ఈ విషయంలో నా అభిప్రాయం ఏంటంటే, raj boda గారు జాన్ వెస్ blessie wesly గారి మీదే కాదు, ఇలా చాలా వ్యక్తుల మీద కూడా ఇటువంటి ఆరోపణలు చేస్తూ ముందుకొచ్చారు. అయితే ఏదైనా కూడా నిజ నిజాలు తెలుసుకోకుండా, వాస్తవాలు తెలుసుకోకుండా, నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని నేను నచ్చినట్లుగా నేను మాట్లాడతానని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం ద్వారా దాని పరిణామాలను మనం అనుభవించే పరిస్థితి వస్తుంది. నిజంగా ఇప్పటికొచ్చి నాకు తెలిసి యంగ్ హోలీ టీం వారు, john wesly గారు ఎప్పుడు కూడా ఖండించడం అంటే విమర్శించడం అనేటటువంటి వీడియో నేను చూడలేదు. అయితే ఇప్పుడు ఆయనకి సపోర్ట్గా నేను మాట్లాడుతున్నాను అంటే ఎస్, ఆయనకి సపోర్ట్గానే మాట్లాడుతున్నాను. బ్లెస్సి బ్లెస్సి గారి blessie wesly గారికి నేను సపోర్ట్గానే మాట్లాడుతున్నాను. ఎందుకంటారా, నిజ నిజాలు తెలుసుకోకుండా నచ్చినట్లుగా raj boda గారు మాట్లాడడం, దీనిని నేను ఖండిస్తున్నాను. ఒక సాటి వ్యక్తిగా, ఒక సాటి క్రైస్తవుడిగా వారి యొక్క పరిచర్యను పాడు చేయ పాడు అయ్యేటట్టుగా ఆ మాటలు మాట్లాడడం, దానిని నేను కూడా ఖండిస్తున్నాను. ఇచ్చిన సమాచారం అది నిజమా, అబద్ధమా, వాస్తవమా, అవాస్తవమా అని తెలుసుకోకుండా నాకు ఛానల్ ఉంది కదా అని నచ్చినట్లుగా మాట్లాడడం వలన ఈరోజు ఆ కుటుంబం ఎంత బాధపడిందో అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి పరిణామాలు, ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది మంచిది కాదని raj boda గారికి నేను విన్నవించుకుంటున్నాను. అయితే ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఆయన స్టాండ్ తీసుకున్నారు, చాలా మాట్లాడారు. నిజంగా కరుణాకర్ సుగుణ లాంటి వారు కూడా raj boda గారికి తిట్టిన పరిస్థితులు, చాలా వెక్కిరించిన పరిస్థితులు ప్రవీణ్ పగడాల గారి విషయంలో మాట్లాడుతున్నందుకు. అయితే దీన్ని నేను సపోర్ట్ చేస్తున్నాను. raj boda గారు ప్రవీణ్ పగడాల గారి విషయంలో స్టాండ్ తీసుకున్నారు, దీన్ని సంతోషిస్తున్నాను. కానీ ఆ రకంగా blessie wesly గారి మీద మాట్లాడడం చాలా బాధాకరమని తెలియజేస్తూ ప్రభు పేరిట మాటలు ముగిస్తున్నాను.